ఈరోజు మొట్టమొదటిసారిగా పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు తల్లిదండ్రుల దీవెనలతో, అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడి నుంచి ప్రచారం చేయాలనుకున్నాను. ఈరోజు మన అలంపూర్ అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇప్పటి నుంచే పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళబోతున్నాం. మన జాతీయ ఉపాధ్యక్షురాలు అరుణమ్మ గారి ఆశీస్సులతో ఇదే రోజు మీ అందరి ఆశీస్సులు, ఐదు సంవత్సరాల క్రితం మీరందరూ కూడా సహకరించారు, ఇప్పుడు కూడా మీ అందరినీ సహకరిస్తారు, దీవిస్తారని అనుకుంటున్నాను. మనం గత ఐదు సంవత్సరాల్లో నాన్నగారు ఎంపీగా ఉన్నప్పుడు ప్రసాద్ స్కీమ్ కింద ముప్పై ఏడు కోట్లు తీసుకురావడం జరిగింది టెంపుల్ కి. రాబో ఐదేళ్లలో కూడా ఇంకింత మెరుగైన సేవలు అందించడానికి కృషి చేస్తాము. అలానే రైల్వే మీకు తెలుసు, మొన్నే గద్వాల్ రైల్వే స్టేషన్ కి పది కోట్ల రూపాయలతో రెనోవేషన్ జరిగింది. నెక్స్ట్ భారత్ మాల్ స్కీమ్ కింద వెయ్యి కోట్ల రూపాయలు కూడా మంజూరైనాయి. మన చుట్టుపక్కల ప్రాంతాలు, మన రాష్ట్ర సరిహద్దు అయిన అలంపూర్, గద్వాల్ కాన్స్టిట్యున్సీస్ రెండు డెవలప్ కావాలంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీని గెలిపించి మరొకసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసి తద్వారా అభివృద్ధిని తెచ్చుకోవాలి. మనం మొట్టమొదటిసారిగా అమ్మవారి దీవెనలతో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ అయినారు. మొదటి లిస్ట్లో మన పేరు వచ్చింది. మొదటిసారి మోడీ గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో పర్యటిస్తూ పదహారవ తారీఖు ఉదయం పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి మోడీ గారు రావడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా బహిరంగ విన్నపం చేస్తున్నాను, మోడీ గారి సభకు వచ్చి ఆయనను ఆశీర్వదించి మరొకసారి ఆయనను ప్రధానిగా చూడాలనుకున్న ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదించి దీవించి మరొకసారి ప్రధానిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండాలి. Thank you.